హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి లాస్ట్ టైం నుంచి ఎంతోమంది అడుగుతున్నారు కదా ప్లెయిన్ కట్ sarees అని. ఇదిగోండి చూడండి, ఓకేనా? ప్లెయిన్ కట్ sarees అండి. వన్ జాయింట్ అయితే వస్తుంది, బ్లౌజ్ అనేది సపరేట్ వస్తుంది. కలర్స్ మాత్రం ఎక్సలెంట్ కలర్స్ అయితే వచ్చినాయండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Only two double nine free shipping అండి. ఓకేనా? Two double nine free shipping అండి. మంచి లేజర్ క్లాత్, అసలు ఎంత సాఫ్ట్గా ఉంటుందో. ఆల్రెడీ మన దగ్గర చాలామంది బుక్ చేసుకున్నారు. టూ టూ కలర్స్ కావాలనుకునే వాళ్ళు మాత్రం ఇది పింక్ అండి, elephant grey, yellow colour, black. ఓకేనా? సేమ్ కనిపించే కలర్సేనండి. ఇంకోండి బ్లాక్ వైట్ కావాలంటే టూ టూ sarees అయితే ఉన్నాయి, బుక్ చేసేసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. Only two double nine free shipping all over India అండి. ఓకేనా? చూడండి లైట్ ఫోకస్లో కూడా చూపిస్తున్నాను. చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. టిక్ మార్క్ పెట్టేసేయండి కావాల్సిన వాళ్ళు. ఎల్లో కూడా టూ sarees ఉన్నాయండి. సేమ్ టూ sarees కావాలి అనుకునే వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఈ ఎల్లో మాత్రం సింగిల్ శారీ అండి. ఈ ఎల్లో ఆ ఎల్లో కొద్దిగా డిఫరెంట్ అయితే ఉంది, డార్క్ వచ్చేసింది. ఓకేనా? టిక్ మార్క్ పెట్టేసి పంపించండి. కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. టూ డేస్ తర్వాత అంటే ప్రతి వీడియోకి one fifty likes, one fifty comments కనుక వస్తే టూ డేస్లో కనుక టూ డేస్ తర్వాత చూస్తాను. దాంట్లోంచి త్రీ నెంబర్స్ గివ్ అవే అయితే తీస్తానండి. ఓకేనా? ఇదిగోండి చాలా బాగున్నాయి sarees మాత్రం, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇవి అప్పుడు మనం చాలా స్టాక్ అయితే అమ్మానండి. ఓన్లీ వన్ బండిల్ మాత్రమే తెప్పించాను కొంతమంది కోసం. కావాల్సిన వాళ్ళైతే తీసేసుకోండి ఫాస్ట్గా. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. ఏవైనా మిగిలితే షార్ట్లో అయితే అప్డేట్ చేస్తానండి. ఇవి బండిల్స్ తీస్తే ఫోల్డింగ్ పోతుందండి. స్పేస్ సిల్క్ కూడా అంతే ఉంది. క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, సో అందువల్ల అందుకే బండిల్ ఓపెన్ చేయలేదు. మీరు టిక్ మార్క్ పెడితే ఎవరి వాళ్ళకి నేమ్స్ రాసి పక్కన పెడతానండి.